ఒక మగవాడు ఉంటాడనేది కూడా అంతే నిజం అధ్యక్ష. ఈరోజు ఇక్కడ సభలో ఉన్న వాళ్ళ మహిళా సహచర సభ్యుల వెనక కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న మగవాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటేనే ఇంత దూరం వచ్చేసి ఇక్కడ మాట్లాడే అవకాశం అనేది మాకు దొరికింది అధ్యక్ష. ఇందాక మాధవి గారు అన్నారు ఈక్వాలిటీ కావాలి అన్నారు. డెఫినెట్గా అధ్యక్ష, ఈరోజు గత ప్రభుత్వంలో చూస్తే ముందు కంటే మహిళల మీద దాడులు ఎక్కువ పెరిగిపోయినాయి అధ్యక్ష. ఎందుకంటే మహిళల గురించి, మహిళల యొక్క పర్సనల్ జీవితాల గురించి వాళ్ళని క్రిటిసైజ్ చేస్తే, వాళ్ళ మీద దెబ్బతీస్తే అది వాళ్ళు మానసికంగా కుంగిపోయి పక్కకు తప్పుకుంటారని ఒక ఉద్దేశంతో సోషల్ మీడియాని చాలా యాక్టివ్ చేసి మహిళల మీద దాడులు జరగడం జరిగింది అధ్యక్ష. ప్రతి ఒక్క ఇక్కడున్న దాదాపు మహిళా సహచర ఎమ్మెల్యేల్లో చాలా మందికి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి అధ్యక్ష. మేము వెనక మా లేడీస్ రూమ్లో కూర్చుంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుంటారు, మమ్మల్ని ఇలా అన్నారు, మాకు ఇలా జరిగింది అని చెప్పేసి. శిరీష గారు ఇంకా ఎక్కువ చెప్తా ఉంటారు తన యొక్క అనుభవాల గురించి. నాకు కూడా అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు రాజకీయాలకి నాకు ఏ విధమైన సంబంధం లేదు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు కడపలో ఒక మహిళను పోటీ చేయించాలా అని చెప్పేసి మొదటిసారి స్వాతంత్రం వచ్చినాక ఒక మహిళకు అవకాశం ఇచ్చిన సందర్భం అధ్యక్ష. మరి గత ప్రభుత్వంలో ఉన్న అప్పటి ఇప్పుడు అప్పటి ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఏ విధంగా నన్ను ఫేస్ చేయలేక నా గురించి పర్సనల్ కామెంట్స్ చేయడము, సోషల్ మీడియాలో నా గురించి ట్రోల్ చేయడము, ఈ రోజుకు కూడా ఆ ట్రోల్స్ వెన్నంటుతూ మానసికంగా బాధ పెట్టే విధంగా వాళ్ళు సోషల్ మీడియాను రన్ చేస్తున్నారు అధ్యక్ష. దాని ప్రకారము ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం రాగానే ఈ యొక్క సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, మహిళల మీద దాడులు చేసే వాళ్ళ మీద కఠినమైన సెక్షన్స్ తో ముందుకు వస్తున్నారు. దానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగనే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక మహిళలకి ఎన్నో పథకాలు, ఒంటరి మహిళల పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ చాలా పథకాలు తీసుకొని వచ్చినారు అధ్యక్ష. అలాగనే మహిళల కోసము డ్వాక్రా గ్రూపులు కానీ